క్రీస్తు ఉన్నాడు. అదిగో నా నావా బయలుదేరుచున్నది, అందులో యేసు ఉన్నాడు. నా నావలో క్రీస్తు ఉన్నాడు, అందులో యేసు ఉన్నాడు. నా నావలో క్రీస్తు ఉన్నాడు. అలలెన్ని వచ్చినా అదరను బెదరను, ఆగిపోయి అడ్డులొచ్చినా సాగిపోయే సహాయమాయనే. అలలెన్ని వచ్చినా అదరను బెదరను, వరదలెన్ని వచ్చినా వనకను బెనకను, ఆగిపోయి అడ్డులొచ్చినా సాగిపోయే సహాయమాయనే. అదిగో నా నావా బయలుదేరుచున్నది, అందులో యేసు ఉన్నాడు. నా నావలో క్రీస్తు ఉన్నాడు. నడి రాత్రి జాములో నడిచిన నడచిన, నడి సముద్ర మధ్యలో నిలచిన నిలచిన, నడి రాత్రి జాములో నడచిన నడచిన, నది సముద్ర మధ్యలో నిలచిన నిలచిన, నడిపించెను నా యేసు, నన్ను అద్దరికి చేర్చును. నడిపించెను నా యేసు, నన్ను అద్దరికి చేర్చును. అదిగో నా నావా బయలుదేరుచున్నది, అందులో యేసు ఉన్నాడు. నా నావలో క్రీస్తు ఉన్నాడు. లోతైన దారిలో పోవుచున్నది, సుడిగుండాలెన్నో తిరుగుచున్నది. లోతైన దారిలో పోవుచున్నది, సుడిగుండాలెన్నో తిరుగుచున్నది. సూర్యుడైనా ఆగిపోవును, చొక్కాని మాత్రం సాగిపోవును. సూర్యుడైనా ఆగిపోవును, చొక్కాని మాత్రం సాగిపోవును. అదిగో నా నావా బయలుదేరుచున్నది, అందులో యేసు ఉన్నాడు. నా నావలో క్రీస్తు ఉన్నాడు, అందులో యేసు ఉన్నాడు.
నా నావలో క్రీస్తు ఉన్నాడు. వరదలెన్ని వచ్చినా వనకను వనకను, అలలెన్నో వచ్చినా అదరను బెదరను, ఆగిపోయి అడ్డులొచ్చినా సాగిపోయే సహాయమాయనే. ఆగిపోయి అడ్డులొచ్చినా సాగిపోయే సహాయమాయనే. అదిగో నా నావా బయలుదేరుచున్నది, అందులో యేసు ఉన్నాడు. నా నావలో క్రీస్తు ఉన్నాడు.
వందనాలు.
చక్కగా.